పంతొమ్మిది వందల తొంభై మూడు మార్చి ఎనిమిదిన హైదరాబాద్ నుంచి చిలకలూరుపేట వెళుతున్న బస్సును పెట్రోల్ పోసి దహనం చేసిన ఘటనలో
వాళ్ళు ఫస్ట్ ఇక్కడ జైల్లో, గుంటూరు జైల్లో ఉన్నప్పుడు మేము కూడా గుంటూరు జైల్లో ఉన్నాం. అప్పుడు మా బ్లాక్లో ఒకరిని వేశారు, చలపతిరావు అతను మా మా కుర్రోళ్ళ దాంట్లో వేసారు. కేసు వాయిదాలకు కూడా మేము వాళ్ళు వెళ్తుంటే చెప్పులు వేసేవాళ్ళు.
మీకు ఉరిశిక్ష రద్దు చేయబోతాడు దేవుడు. ఇలా ప్రయత్నాలన్నీ చేశారు క్షమాభిక్ష కోసం, అది రిజెక్ట్ అయిపోయింది.
నిజం చెప్పాలంటే విజయవర్ధను.
ఉరిశిక్ష అమలు జరగడానికి సన్నాహాలు చేసినప్పుడు కూడా నేను అంత బాధపడలేదు.
దేవుని అతి పరిశుద్ధ నామాన మీ అందరికీ నా వందనాలండి. మీలో కొందరికి గుర్తుండే ఉంటుంది, చిలకలూరుపేట బస్సు దహనం కేసులో సుమారు ఇరవై ఎనిమిది మంది మరణించారు. ఆ కేసులో ముద్దాయిలుగా తేలిన వారు విజయవర్ధన గారు, chalapathi గారు. ఆ సమయంలో వీరికి మరి భారత ప్రభుత్వాన్ని అనుసరించి ఉరిశిక్ష ఖరారు చేయడం జరిగింది. వారు చివరి కోరికగా కోరుకున్నది ఏంటంటే బాప్తిసం ఇమ్మని అడిగారు. అయితే వాళ్ళు అలాగా బాప్తిసం ఇమ్మని అడగటానికి వారికి సువార్త ఎవరో ప్రకటించారు. ముందుగా ఏం జరిగిందంటే వీళ్ళు క్షమాభిక్ష కోసం రాష్ట్రపతికి అప్లై చేసుకున్నారు. అయినప్పటికీ వీరికి క్షమాభిక్ష దొరకలేదు. ఉరిశిక్ష ఖరారైన తరుణంలో రేపటి దినాన ఉరితీస్తారు అనుకున్న సమయంలో ఆ రాత్రికి రాత్రే ఒంటి గంట సమయంలో వీరికి ఉరిశిక్ష రద్దు చేయబడి ఆ శిక్ష కాస్త యావజ్జీవ కారాగార శిక్షగా మార్చబడింది. మరి ఎలాంటి అద్భుతం ఎలా జరిగింది? వీరికి సువార్త ఎవరు ప్రకటించారు? రాష్ట్రపతి కూడా క్షమాభిక్ష పెట్టలేని పరిస్థితిలో వారికి ఉరి ఎలా తప్పించబడింది? ఆ విషయాలను ఇప్పుడు మనం చూద్దాం. ఈ సాక్ష్యాన్ని అనేక మందికి మీరు షేర్ చేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను.
పంతొమ్మిది వందల తొంభై మూడు మార్చి ఎనిమిదిన హైదరాబాద్ నుంచి చిలకలూరుపేట వెళుతున్న బస్సును పెట్రోల్ పోసి దహనం చేసిన ఘటనలో ఇరవై మూడు మంది మృతి చెందారు. ఆ కేసులో గుంటూరు మూడో అదనపు సెషన్స్ కోర్టు చలపతిరావుతో పాటు మరొకరికి మరణశిక్ష విధించింది. కేసు సుప్రీంకోర్టుకు చేరినా నిందితులకు ఉపశమనం లభించలేదు. ఆ తర్వాత మరణశిక్షను జీవిత ఖైదుగా మారుస్తూ రాష్ట్రపతి నిర్ణయం తీసుకున్నారు. అయితే ఇరవై ఎనిమిదేళ్లుగా చలపతిరావు జైల్లోనే ఉన్నారని,
అవి మనవాడే ఉండేవాడు విజయవర్ధన్ అని, చిలకలూరుపేట బస్సు దహనం కేసు ఐడియా ఉండుంటుంది. వాళ్ళు టైలర్ అతను. అలాగే మళ్ళీ తీసారు, యావజ్జీవితకాల శిక్ష వేశారు.
వాళ్ళకి ఉరి పడిందండి, వేసారా?
వాళ్ళ సాక్ష్యం నమ్మి బాప్తిసం తీసుకున్నాడు రక్షించబడతారని. వాళ్ళు నమ్మి బాప్తిసం తీసుకున్నా గురి తీసేశారు, ఎత్తేసారు. అక్కడే బాప్తిసం తీసుకున్నారు.
తీసుకున్నారు.
అంటే వాళ్ళు ఫస్ట్ ఇక్కడ జైల్లో, గుంటూరు జైల్లో ఉన్నప్పుడు మేము కూడా గుంటూరు జైల్లో ఉన్నాం. అప్పుడు మా బ్లాక్లో ఒకరిని వేశారు, చలపతిరావు అతను మా మా కుర్రోళ్ళు దాంట్లో వేసి కేసు వాయిదాలకు కూడా మేము వాళ్ళు వెళ్తుంటే చెప్పులు వేసేవాళ్ళు వీళ్ళ మీద. చాలా మంది ఆడవాళ్ళు పిల్లలు చనిపోయారు, కాలిపోయారు. మాది వాళ్ళది ఒకేసారి. లాస్ట్ లో జడ్జిమెంట్ సాక్ష్యాలను చెప్పిన తర్వాత జడ్జి ఏమన్నాడంటే, రేపు వాయిదా వేస్తున్నాను, మీ మీద నేర నిరూపణ అయింది, చెప్పుకునే దాన్ని బట్టి ఉంటది మీకు అన్నారు. అన్న మా బ్లాక్ లో ఒకళ్ళని, వాళ్ళ బ్లాక్ లో ఒకళ్ళని వేశారు. వీళ్ళు ఊరి ముద్దాయిలు అని అర్థమైపోయింది. అన్ని అయిపోయినాయి. అన్ని కోర్టులు కూడా తీసేయమని పౌరకోళ్ళు సంఘం వాళ్ళు బాగా ప్రయత్నించారు వాళ్ళని విడుదల చేయడానికి. శంకర్ దయాళ్ శర్మ గారు రాష్ట్రపతిగా ఉన్నారు. అప్పుడు ఆయన తీసేయమన్నాడు. ఎన్ని రోజులు ఉంచుతారు వాళ్ళని, డేట్ ఇచ్చాడు, పలానా రోజు డేటు ఉరి తీసేయమని డేట్ ఇచ్చారు.
ఉరి తీసేయమన్నారు.
బంధువులు కూడా కబురు చేశారు, కొంచెం బంధువులు వచ్చారు. అప్పుడు ఆ రేపు తీస్తారనంగా రేపు తెల్లజామున బంధువులు చెప్పారు, వచ్చి రెడీగా ఉన్నారు అక్కడ. ఆ రోజు అనుకున్నారు చివరి కోరిక అడుగుతారు వీళ్ళు. అప్పుడు ఆలోచించుకున్నారు, ఏం చేద్దాంరా ఇప్పుడు ఇంకా అయిపోయింది మన పని, బాప్తిసం అడుగుదాం, నమ్మి బాప్తిసం తీసుకున్న రక్షించబడతారు అంటున్నారు కాబట్టి బాప్తిసం తీసుకుందాం, అడుగుదాం, మన పాపాలు ఆయనన్నా క్షమిస్తాడు అక్కడ అని చెప్పి తెల్లారి జడ్జి గారు డిఐజీ గారు వచ్చి అడిగితే మేము బాప్తిసం ఇప్పించండి చాలు మాకేమవుతాయి, బాప్తిసం ఇచ్చేసారు. ఉదయం పదింటికి దానికి పాస్టర్ను పిలిచి ఇచ్చారు. ఇచ్చినమ్మటే
అయితే అయ్యగారు, చిలకలూరుపేట బస్సు దహనం కేసు ఉంది కదా, chalapathi గారు విజయవర్ధన్ గారు పడిన ఉరిశిక్ష ఎలాగది తప్పింపబడింది?
అవును. అయితే ఆయన వాళ్ళు నాకు రాజమండ్రి నుండి వాళ్ళు టెస్టిమనీ పంపించారు, వాళ్ళు రాసి నా దగ్గర ఉంది.
ఓకే ఓకే
ఎందుకంటే వీళ్ళు గుంటూరు జైలుకి వచ్చిన తర్వాత దగ్గర ఇరవై నాలుగు ఇరవై ఐదు మంది చనిపోయినారండి బస్సు దహన కేసులో. వాళ్ళు గుంటూరు జైలు వేసారు, అండర్ ట్రయల్ ఖైదీలుగా ఉన్నారు. అప్పుడు అక్కడే భవానీ శంకర్ గారు కూడా ఉన్నారు. ప్రే చేసి వాళ్ళకి కొన్ని మాటలు చెప్పిన, ప్రార్థించిన, ప్రభు ఆత్మ అన్నదంటే, మీకు బాబు మీకు ఉరిశిక్ష రద్దు చేయబోతాడు దేవుడు, యావజ్జీవ కారాగార శిక్ష విధిస్తాడు, మీరు సంతోషంగా రాజమండ్రికి వెళ్ళిపోండి, దేవుని చిత్తం అయితే నేను కూడా మిమ్మల్ని కలుసుకుంటాను. ఇది జరిగిన తర్వాత వాళ్ళు హైకోర్టు పెట్టుకున్నారు, సుప్రీంకోర్టు పెట్టుకున్నారు క్షమాభిక్ష, మరి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఆయనకు పెట్టుకున్నారు. వాళ్ళు ఏమి నిర్ణయం ఎలాంటి నిర్ణయం తీసుకుంటే ఇక వీళ్ళు చేసిన దానికి సరిపోతుంది అన్నట్టుగా వాళ్ళు సర్దుబాటు చేసుకున్నారు వేయటానికి.
ఉరిశిక్ష వేయటానికి.
ఇది ఏమైపోయిందంటే ఇలా ప్రయత్నాలన్నీ చేశారు క్షమాభిక్ష కోసం, అది రిజెక్ట్ అయిపోయింది. లాస్ట్లో దేవుని యొక్క కార్యం మాత్రమే వాళ్ళ పట్ల జరిగించబడాలి తప్ప వేరే మార్గం లేదు. అధికారులు లాస్ట్ మీకు ఏం కోరిక ఉందని అడిగినారు. సార్, మేము చేసిన ఈ పాపానికి దోషానికి ఈ శిక్ష తగ్గిందే సార్, మేము ఒప్పుకుంటున్నాం, పశ్చాత్తాపడుతున్నాం, ఇంకా మాకు ఏమొద్దు సార్, మాకు బాప్తిసం ఇప్పించండి సారు, మాకు అంతే చాలు. రాజమండ్రికి వెళ్ళిన తర్వాత ఇక అంచెలంచెలు వాళ్ళ ఒక స్పెషల్ సెల్ ఉంటాయి వాళ్ళకి సంబంధించి. ఆ తర్వాత బాబు మీది రాష్ట్రపతి కూడా రిజెక్ట్ చేశారు, మీకు ఉరి ఖాయమైపోయింది, బాప్తిసం అడిగినారు, లోకల్గా ఉన్న పాస్టర్ ద్వారా ఇప్పించారు. అది అయిపోయిన తర్వాత ఇక లెక్క పెట్టుకుంటున్నారు. సాయంకాలం ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, ఇంక నిద్ర ఏమి వస్తుంది వాళ్ళకు. దగ్గర పడ్డది సమయము. దాదాపుగా ఇంచుమించండి రాత్రి ఒకటిన్నర రెండు గంటలు అనుకుంటా ఫ్యాక్స్ ద్వారా వచ్చేసింది ఉరి ఆప్యమని.
మన ఆంధ్రప్రదేశ్ ఆవిడే ఒక ఆవిడ జ్ఞానపీఠ అవార్డు రాష్ట్రపతి చేతుల మీద పొందుకుంటుందండి. ఆ విషయం పౌరొక్కరి సంఘాలు తెలిసింది. ఆ ఉదయమే మన ఆంధ్రప్రదేశ్ తీసుకుంటుందని ఎమ్మటి వీళ్ళు వెళ్ళిపోయారు. బయటికి వెళ్ళిపోయి ఆంధ్రప్రదేశ్ ఆమె కదా, వెళ్ళి ఆమె ఎక్కడ దిగిందని చూసి ఆమె దగ్గర కలిసి, మా ఇద్దరు రెండు కుటుంబ రెండు ప్రాణాలు పోతున్నాయి, రెండు కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి, ఏం లేదు మీరు రాష్ట్రపతికి వెళ్ళి పిటిషన్ ఒకటి ఇస్తాం, మరొకసారి విచారించండి దీని గురించి అని, అది ఇవ్వండి చాలు, ప్రజెంట్ వాళ్ళకి అయిపోతుంది, రేపు సంగతి చూసుకుందాం, ఇవాళ తీసే ఊరే అయిపోతుంది, అది ఇవ్వండి చాలు. ఆమె ఆలోచించింది, సర్లే రాష్ట్రపతి దగ్గరికి వెళ్తున్నాం, పిటిషన్ ఇద్దాం, దాని తప్పే ఉంది, రెండు ప్రాణాలని బతికించిన వాళ్ళు అవుతాం, ఆయన ఒప్పుకుంటే ఒప్పుకోకపోతే వాళ్ళు ఇష్టం అనుకుంటాం. ఇంకా చాలా మందికి ఇస్తున్నారు ఈ అవార్డులు. వెళ్ళి వెళ్తా వెళ్తా పిలవంగానే రాష్ట్రపతి పట్టుకొని ఉన్నాడు. నేను వెళ్ళి నమస్కారం పెట్టి తీసి రిక్వెస్ట్ సార్ అని చెప్పించింది.
ఇచ్చారు.
చూసి ఆయన నవ్వాడంట. అంటే ఆయనకు అర్థమైపోయింది, తీసుకోకపోతే తీసుకోలేదనుకో వద్దులే అన్నాడు అనుకో, ఇంకా నేను ఇద్దరిని కాపాడి నాకు అవార్డు ఎందుకని తిరగ వచ్చేసింది అనుకో, అక్కడ సేమ్ అయిపోయింది అని నవ్వి తీసి పిఏకి ఇచ్చాడు.
అది అవును.
ఎమ్మటి వీళ్ళు చూసి ఎమ్మటి సుప్రీంకోర్టుకి జడ్జికి చేశారు, ఇలా తీసుకున్నారు, స్వీకరించారు, దానికి సమాధానం చెప్పేంత వరకు ఆపండి అని. ఎమ్మటి ఇక్కడికి ఆంధ్రప్రదేశ్కి వచ్చింది. ఆ డిఐజీ ప్రసాదరావు గారు ఉన్నారండి. ఆయన వెళ్ళి తెల్లదని చెప్పాడంటే, అయ్యా మీరు నమ్ముకున్న దేవుడు గురి ఆఫ్ చేశాడు. నా దిగిపోయిన తర్వాత ఆయన చనిపోయాడు రాష్ట్రపతి. ఇంకొక ఆయన వచ్చాడు, రద్దు చేశాడు, యావజ్జీవిత కారాగార శిక్ష వచ్చింది.
రాష్ట్రపతి చేశారు, వచ్చింది.
అలా రక్షించబడ్డారు.
ఒక్క రోజులో జరిగింది ఇది మొత్తం, ఒకే ఒక్క రోజులో.
ఒక్కరోజు జరిగింది.
ఇది దేవుని కార్యం. బైబిల్ ఒక మాట ఉంది, నేను చదువుతాను.
అంటే రేపు రేతి ఈ ఈ రోజు వచ్చేసిందా?
అది గుడ్ ఫ్రైడే రోజు అనుకుంటా అది జరిగింది అప్పుడు.
ఓకే.
అది ఇరవై వచ్చిన చదువుతున్నాను, మీరు చదవండి.
చెరసాలలో ఉన్నవారి మూలుగులను వినుటకును, చావునకు విధింపబడిన వారిని విడిపించుటకును ఆయన తన ఉన్నతమైన పరిశుద్ధ ఆలయం నుండి వంగి చూచిననియు, ఆకాశం నుండి భూమిని దృష్టించిననియు వచ్చు తరము తెలుసుకున్నట్లుగా ఇది వ్రాయబడవలెను.
చెరసాలలో ఉన్న వారి మూలుగులను వింటాడంట దేవుడు, చావును విధింపిన వారిని విడిపించడానికి.
చావునకు విధింపబడిన వారిని విడిపించుటకును.
అంటే దేవుడు ఒకరిని మరణానికి అప్పగించాలనేది ఉండదు దేవుని బైబిల్ ఏముంది, మరణము తప్పించట యెహోవా వశం.
వశం. అవును.
ఇక్కడ chalapathi ఏమో రాజమండ్రి లేడు, ఆయనకు ట్రాన్స్ఫర్ చేశారు అక్కడికి నెల్లూరు ప్రాంతానికి. విజయవర్ధన్ ఉంటాడు, చాలా ప్రేయర్ఫుల్గా ఉంటాడు విజయవర్ధన్.
చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. విజయవర్ధన్ గుంటూరు జిల్లాకు చెందిన వ్యక్తి. ఇతను గత ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి జైల్లో ఉన్నాడు. ఇతను ఖైదీలు పరివర్తన చెందారంటే ఇతను ఉదాహరణ. జైల్లో ఆ ఖైదీలందరికీ రోల్ మోడల్గా ఉంటూ అందరి చేత ట్రైనింగ్, ఇతనే ట్రైనింగ్ ఇస్తారు. ఖైదీలందరికీ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకు అన్స్కిల్డ్ ఉంటే స్కిల్డ్ గా తయారు చేస్తాడు. ఇతను వచ్చినప్పటి నుంచి డిసిప్లైన్ అన్నమాట, మనం చెప్పాల్సిన అవసరం లేదు. వెల్ డిసిప్లైన్డ్ ప్రిజనర్స్, పరివర్తన చెందిన ఖైదీలు అంటే వీళ్ళే.
ఇక్కడికి రావడానికి దారితీసిన పరిస్థితులు ఏంటి అసలు?
తెలిసి తెలియని వయసులో మేము ఆ బస్సు నేరానికి వెళ్ళాము. అయితే ఇక్కడ మాస్టర్గా ఉండి అందరికీ కొత్తగా వచ్చిన వాళ్ళందరికీ నేర్పిస్తూ ఉంటాను. నా దగ్గర నేర్చుకున్న వాళ్ళు బయటికి వెళ్ళి కూడా చాలా మంది షాపులు పెట్టుకొని వారు జీవనోపాధి సాగిస్తూ ఉన్నారు.
మీరు ఏ వయసులో ఇక్కడికి వచ్చారు?
ఇరవై నాలుగు సంవత్సరాల వయసులో ఇక్కడికి వచ్చాను.
ఏం చదువుకున్నారు?
డిగ్రీ డిస్కంటిన్యూడ్ అయింది. డిస్కంటిన్యూ అయిన తర్వాత ఈ కేసులో వచ్చాను. పీజీ చేశాను. పీజీ చేస్తూ ఈ టైలరింగ్ చేస్తూ ఉన్నాను.
ఇరవై నాలుగేళ్ల వయసులో వచ్చారు. మీ తల్లిదండ్రులు లేదంటే మీకు సంబంధించిన కుటుంబం గురించి ఏమైనా చెప్తారా?
నేను చెరసాలకు రాకముందే అమ్మ నాన్న చనిపోయారు. మా అన్నయ్యలు ఉన్నారు. నేను లోపలికి వచ్చిన తర్వాతనే మా ముగ్గురు అన్నయ్యలు చనిపోయారు. నేను జైలుకి వచ్చినప్పుడు మా అన్నయ్య పిల్లలు అందరూ చిన్నపిల్లలు.
బాధపడిన సందర్భం ఏంటి?
మాకు ఉరిశిక్ష వేశారు. ఉరిశిక్ష అమలు జరగడానికి సన్నాహాలు చేసినప్పుడు కూడా నేను అంత బాధపడలేదు. మేము చేసిన నేరంలో ఎక్కువ మంది చనిపోయారనే విషయం మాకు తెలిసినప్పుడు చాలా బాధపడ్డాను. ఆ విషయం గుర్తొచ్చినప్పుడల్లా నేను చాలా బాధపడుతూ ఉంటాను.